నీలి గగనమే తల వంచి తల వంచి సేవకు చినుకై దీవించి. ఆ నీలి గగనమే తల వంచి నీ సేవకు చినుకై దీవించి నిరుపేద బ్రతుకులకు నిండు ప్రేమతో అందించగ ధైర్యం. అంచెలంచెలుగా ఎదుగుతూ ఒదిగిన మా ఆత్మస్థైర్యం. మార్పుకు తూర్పు పొద్దై పొడిసిన ప్రజా పోరు కంఠం. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం. నీ సేవకు కనమిల్లి హారతి పట్టుతున్నారు పల్లె జనం. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం. నీ సేవకు కనమిల్లి హారతి పట్టుతున్నారు పల్లె జనం. ప్రమాదమంచున ప్రవాహమాయ పయనం, ప్రజల బాగుకై పరితపించని నయనం. త్యాగాల తోవలో అలు పెరుగని నీ పాదం, తరిస్తు నేలపై వరమయ్యన నీ జననం. పర్వతగిరిలో పసితనమే పారాడే, పేదరికాన్ని జయించగ ఎంతో పోరాడే, యువతరానికి స్ఫూర్తి నింపిన మన జన సారథుడే, ఉపాధ్యాయుడై బ్రతుకులను తీర్చిదిద్దినాడే. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం. నీ సేవకు కనమిల్లి హారతి పట్టుతున్నారు పల్లె జనం. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం. నీ సేవకు కనమిల్లి హారతి పట్టుతున్నారు పల్లె జనం.
కరెక్ట్గా బాక్స్ ప్రకారం
ఎదురించ గొంతుకై ఎదురుగా నిలబడెను, న్యాయం కొరకై ఎంతైనా కలబడెను. తల్లడిల్లిన ఆకలి బ్రతుకుల్లో మెతుకై చెమటను చిందే రైతన్నల నేస్తమై తడియారిన బలిదాన్ని తీర్చిన జననేత, పరిధి దాటి చదువుల మార్పులు పొందెను నీ చేత. రాజీపడని సేవ చేసిన రాజకీయ జ్ఞాని, ప్రజాభివృద్ధికి పట్టినావుగా గులాబీ జెండని. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం, నీ సేవకు కనమిల్లి హారతి పట్టుతున్నారు పల్లె జనం. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం, నీ సేవకు కనమిల్లి హారతి పట్టుతున్నారు పల్లె జనం. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం, నీ సేవకు కనమిల్లి హారతి పట్టుతున్నారు పల్లె జనం. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ నీలి గగనమే తల వంచి తల వంచి సేవకు చినుకై దీవించి. ఆ నీలి గగనమే తల వంచి నీ సేవకు చినుకై దీవించి నిరుపేద బ్రతుకులకు నిండు ప్రేమతో అందించగ ధైర్యం. అంచలంచలుగా ఎదుగుతూ ఒదిగిన మా ఆత్మస్థైర్యం, మార్పుకు తూరుపు కొత్తై పొడిసిన ప్రజా పోరు కంఠం. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం, నీ సేవకు కనమిల్లి
మంచిగా ఉంటుంది సార్ బిల్డింగ్ అయితే హైట్ మీద.
ఇది కాక వెనక ప్లేస్ ఉన్నది, ఇది కాక వెనక ప్లేస్ ఉన్నది, ఇంకా ఉన్నది ఇబ్బంది.
ప్రమాదమంచున ప్రవాహమాయ పయనం, ప్రజల బాగుకై పరితపించని నయనం, త్యాగాలతో బలో అలు పెరుగని నీ పాదం, తరిస్తూ నేలపై వరమయ్యన నీ జననం. పర్వతగిరిలో పసితనమే పారాడే, జయించగ ఎంతో పోరాడే, యువతరానికి స్ఫూర్తి నింపిన మన జన సారథుడే, ఉపాధ్యాయుడై బ్రతుకులను తీర్చిదిద్దినాడే. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం, నీ సేవకు ప్రణమిల్లి హారతి పట్టుతున్నారు పల్లె జనం. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం, నీ సేవకు ప్రణమిల్లి హారతి పట్టుతున్నారు పల్లె జనం. ఎదురించ గొంతుకై ఎదురుగా నిలబడెను, న్యాయం కొరకై ఎంతైనా కలబడెను. తల్లడిల్లిన ఆకలి బ్రతుకుల్లో మెతుకై చెమటను చిందే రైతన్నల నేస్తమై, తడియారిన బలిదాన్ని తీర్చిన జననేత, పరిధి దాటి చదువుల మార్పులు పొందెను నీ చేత.
నడింది
రాజీపడని సేవ చేసిన రాజకీయ జ్ఞాని, ప్రజాభివృద్ధికి పట్టినావుగా గులాబీ జెండని. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం, నీ సేవకు ప్రణమిల్లి హారతి పట్టుతున్నారు పల్లె జనం. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం, నీ సేవకు ప్రణమిల్లి హారతి పట్టుతున్నారు పల్లె జనం. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం, నీ సేవకు ప్రణమిల్లి హారతి పట్టుతున్నారు పల్లె జనం.
కూడా
జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం, నీ సేవకు ప్రణమిల్లి హారతి పట్టుతున్నారు పల్లె జనం.
దండై వలిగెరో స్టేషన్ గన్పూరు పెనా కదం తొక్కుతుందిరో కడియం యువసేన.
కొడతా అడుగు. ఇది కొట్టుకుంటుంది కదా.
నింగి నేల ఆ శిష్యులు పలికే, ఓరుగల్లు సేవకుడై కడియము కదిలే, గనుపూరు గల్లి గల్లి నగరమొగే, కాకతీయ క్షేత్రం జనసాగరమయ్యే.
కింద ఓపెన్ ఏరియాలో మన ఓపెన్ ఎట్లా ఉంటుంది బ్రహ్మాండమైన ఓపెన్ ఏరియా అవసరం అనుకుంటే ఒక వెయ్యి మందికి ఎక్కువ మీటింగ్
వచ్చరా కడియం శ్రీహరి మన గులాబీ జెండా గుండె కట్టుకొని కదిలెరా కడియం శ్రీహరి, అదిగో సమస్యల సాధనే ధ్యేయమై.
రేపు ఏదైనా కట్టనే మండల స్థాయిలో మీటింగ్ ఎంప్లాయీస్
నింగి నేల ఆ శిష్యులు పలికే, ఓరుగల్లు సేవకుడిగా కడియము కదిలే, గనుపూరు గల్లి గల్లి నగరమొగే, కాకతీయ క్షేత్రం జనసాగరమయ్యే.
సెల్ఫ్ వాళ్ళ రెండు నాలుగు ఉన్నాయని చెప్పి వాళ్ళని ఆటోమేటిక్గా ఉండాలి. సెంట్రల్ లాంజ్ మీటింగ్ ఎట్లా సెంట్రల్ లాంజ్లో కూడా మనము కొంచెం పక్కా మేనేజ్ చేస్తాం. దాంట్లో ఓపెన్ టు స్కై ఉంటుంది. దాంట్లో రెండు రకాలు ఉపయోగిస్తాం.
పర్వతగిరి గ్రామములో పువ్వై పూసిండు, ఉన్నత చదువులు చదివినాడు, ఉపాధ్యాయ వృత్తినే ఎంచుకున్నాడు, ఉన్నతమైన నేతగా ఎదిగి నిలిచెను, పది మందికి ఆదర్శంగా నిలిచి గెలిచెను, కన్న తల్లిదండ్రి కలలు నిజము చేస్తూ పేద ప్రజల జీవితాలు కళ్ళ ముందు చూసినాడు, సంఘ సేవ చేయాలని మదిలదలిసెను, కర్షకుల కష్టాలు కలిసివేసెను, ప్రశ్నించే గొంతుకగా పంజ విసిరెను, రాజకీయ రంగములో ప్రవేశించెను, పేదింటికి దీపమై వెలుగు నింపెను.
మీటింగ్స్ ఉపయోగించుకోవచ్చు, షటిల్ కోర్ట్స్ కూడా ఉపయోగించుకోవచ్చు. లాగా సీటింగ్ అక్కడ నిలబెట్టాలి. అది కూడా ఏమంటారంటే మీరు ఇక్కడ గజ్వేల్లో గజ్వేల్లో నాలుగు ల్యాక్స్ నాకు యాభై
అరరే వచ్చరా కడియం శ్రీహరి మన గులాబీ జెండా గుండె హత్తుకొని, చల్ కదిలెరా కడియం శ్రీహరి, అదిగో సమస్యల సాధనే ధ్యేయమై.
ఏం లేదు, సింపుల్. యాభై వేల ఎస్ఎఫ్టీ ఫోర్ పెట్టి మనం ఏం చేయాలంటే ఆల్ ఆఫీస్ దాదాపు ఒక ఇరవై ఆఫీస్ ఇరవై ఆఫీసులు పెడతారు. ఇరవై ఆఫీసులకు ఉండే వెహికల్ ఆఫీసింగ్ పార్కింగ్
దేవాదుల ప్రాజెక్టులు తీసుకొచ్చినాడయా, ఎర్రబరిన నేల దాహం తీర్చినాడయా, అపర భగీరథుడి ఓలె దిగి వచ్చెనయా, అభివృద్ధికి సాక్ష్యమై నిలిచినాడయా, పల్లెలన్నీ పచ్చని ఆ పంట సేలతో నిండిపోయే ఆనందం వికసించెనయా, గతమెంతో ఘన చరిత గలగరుడే మన కడియం, సహనమే సుగుణంగా సాగినాడయా, నిష్కల్మషని గర్విగా ఎదిగినాడయా, సర్వజన స్నేహంగా మెలిగినాడయా, వీచే చిరునవ్వు లాంటి పైరగాలిరా, మంచితనమే తన ఆభరణమురా.
ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనకు ప్లానింగ్ దాన్ని బట్టి చూస్తాను కాబట్టి వాస్తు పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ పరంగా పర్ఫెక్ట్
అరరే వచ్చరా కడియం శ్రీహరి మన గులాబీ జెండా గుండె హత్తుకొని, చల్ కదిలెరా కడియం శ్రీహరి, అదిగో సమస్యల సాధనే ధ్యేయమై.
చేసి వాళ్ళకి చెప్తే నేను మాట్లాడతాను, మాట్లాడి వాళ్ళకి వేరే ఆర్డర్ ఎక్కడ నేను డిఓకి చెప్పాను, అప్పుడే పెట్టేసి కొంచెం బాగానే వస్తుంది, ఆయన ట్రాన్స్ఫర్ వేరే
తన మాటే ఒక తూట, తన పోరే తన బాట, యుద్ధ వీరుడై కడియం కదం తొక్కెరా. కుట్ర రాజకీయాలను ఖండించెగా, అవకాశవాదులను అణిచివేయగా, ముచ్చటైన మూడు పదుల ప్రజా జీవితం, మచ్చలేని శ్రీహరి మన స్ఫూర్తిదాయకం. జనమంతా తన వెంట, జనాదరణ మెండంట, జనసేవకే తాను అంకితమంట, కుల మత జాతి భేదము లేదంట, అందరూ మెచ్చే నాయకుడంట. పద పదమంటూ యువతరమంతా యువసేన యువ రక్తం ఉరకలేయగా వచ్చరా కడియం శ్రీహరి, మన గులాబీ జెండ గుండె హత్తుకొని. చల్ కదిలెరా కడియం శ్రీహరి, అదిగో సమస్యల సాధనే ధ్యేయమై. నింగి నేల ఆ శిష్యులు పలికే, ఓరు కల్లు సేవకుడై కడియము కదిలే, గనుపూరు గల్లి గల్లి నగరమోగే, కాకతీయ క్షేత్రం జనసాగరమయ్యే. వచ్చరా కడియం శ్రీహరి, మన గులాబీ జెండా గుండె కట్టుకొని. కదిలెరా కడియం శ్రీహరి, అదిగో సమస్యల సాధనే ధ్యేయమై.
జనరల్ హాస్పిటల్ టెన్త్ క్లాస్ వరకు సార్. కాలేజీ పిల్లలు పోస్ట్ ఇరవై మందికి ఇరవై మంది ఇచ్చారు, కానీ ఈసారి ఇయ్యమన్నారు
స్పష్టంగా చెప్పిండు.
సార్. ఇచ్చి లాస్ట్ ఇయర్ అందులో.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పరిపాలన సౌలభ్యం కోసం జిల్లాల పునర్వ్యవస్థీకరణ జరిగింది. కొత్త జిల్లాలు ఏర్పాటు చేశారు. పది జిల్లాలుగా ఉన్న తెలంగాణ ముప్పై మూడు జిల్లాలు అయింది. నూతనంగా జిల్లాలను ఏర్పాటు చేసినప్పుడు కొత్తగా రెవెన్యూ డివిజన్స్ని ఏర్పాటు చేశారు. కొత్తగా మండలాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా జనగామ జిల్లా ఏర్పడిన సందర్భంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రమైన ఘన్పూర్ కేంద్రంగా కొత్తగా రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయడం జరిగింది. రెవెన్యూ డివిజన్ ఏర్పాటై దాదాపుగా ఆరు సంవత్సరాలు దాటిపోయింది. ఆరు సంవత్సరాలుగా రెవెన్యూ డివిజన్కు సంబంధించిన కార్యాలయాలు లేకపోవడం వలన అధికారులు సరిగా పనిచేయలేకపోతున్నారు, ప్రజలకు మెరుగైన సేవలు అందించలేకపోతున్నారు. దానికి తోడుగా ఈ మండల కేంద్రంలో చాలా సంవత్సరాల క్రితమే నిర్మాణమై ఉన్న ఎంపీడీఓ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసు శిథిలావస్థకు చేరుకున్నాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్ర పరిపాలనా సౌలభ్యం కొరకు వికేంద్రీకరణ జరిగిన తర్వాత స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రము రెవెన్యూ అప్గ్రేడ్ చేసిన తర్వాత ఇక్కడి నుండి ప్రజలకు మెరుగైన సేవలు అందించాలి అంటే రెవెన్యూ డివిజన్ కార్యాలయాల సముదాయాన్ని నిర్మాణం చేయాలని ఒక ఆలోచన వచ్చింది. Revenue division offices complex, revenue division కార్యాలయాల సముదాయాన్ని ఒకటి నిర్మాణం చేయాలని ఆలోచన వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారికి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, వెనకబడిన నియోజకవర్గం, కార్యాలయాలు లేకుండా ప్రజలకు సరైన సేవలు అందించలేకపోతున్నాం. కాబట్టి మాకిక్కడ ఒక ఆఫీసెస్ కాంప్లెక్స్ కావాలని అడిగినప్పుడు వారు సానుకూలంగా స్పందించారు. నేను వారికి రిప్రజెంటేషన్ రాతపూర్వకంగా కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించారు. ఇక్కడ కనీసము ఒక యాభై వేల ఎస్ఎఫ్టీతో దాదాపు ఇరవై కార్యాలయాలు ఒకే దగ్గర ఉండే విధంగా ఈ కార్యాలయాల సముదాయాన్ని నిర్మించాలని ఇప్పుడే మా జాయింట్ కలెక్టర్ గారితో, ఆర్డీఓ గారితో, తహసీల్దార్ గారు, అదేవిధంగా పంచాయతీరాజ్, ఆర్అండ్బి ఇంజనీర్లతోని స్థల పరిశీలన చేయడం జరిగింది. రెండు స్థలాలను పరిశీలించాం. ఒకటి రైతు వేదిక దగ్గర ఉన్న ఓపెన్ ల్యాండ్ను చూసాం. అదేవిధంగా ఎం ప్రస్తుతం ఎంపీడీఓ ఆఫీస్ ఉన్న ఈ ఓపెన్ ల్యాండ్ కూడా చూడడం జరిగింది. ఎంపీడీఓ ఆఫీసును కూడా కొత్తగా నిర్మించవలసిన అవసరం ఉన్నది. అది కురుస్తున్నది, పెచ్చులు ఊడిపోతున్నాయి. ఎప్పుడో కట్టిన బ్లాక్ ఆఫీస్ కాబట్టి బిల్డింగ్ అంతా ఇంజనీరింగ్ భాషలో చెప్పాలంటే సౌండ్గా లేదు. కాబట్టి ఈ స్థలంలో కాంప్లెక్స్ కడితే బాగుంటుందనే ఆలోచన కూడా వచ్చింది. ఈ రెండు స్థలాలను ఇప్పుడు చూసాం. ఏ స్థలములో ఎక్కువగా మనకు ఓపెన్ ల్యాండ్ అందుబాటులో ఉంటుంది. ఇక్కడ యాభై వేల ఎస్ఎఫ్టీతోని భవనం నిర్మించాలన్నా, ఇరవై కార్యాలయాలు ఒకే దగ్గర ఉండాలన్నా పార్కింగ్ను కూడా చూసుకోవాల్సి వస్తుంది. చుట్టూ కూడా ఖాళీ ప్రదేశము గ్రీనరీ కొరకు కూడా వదిలిపెట్టవలసి వస్తుంది. కాబట్టి ఈ బిల్డింగ్ను రెండంతస్తుల బిల్డింగ్గా జీ ప్లస్ వన్ తరహాలో నిర్మాణం చేయాలని అనుకుంటున్నాం. అన్నీ అనుకూలిస్తే, మీరందరూ కూడా సహకరిస్తే మ్యాక్సిమం దసరా వరకే దీన్ని శంకుస్థాపన కూడా చేయాలని నేను అనుకుంటున్నాను అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనకు జాగా అందుబాటులో ఉంది, ప్రభుత్వం సుముఖంగా ఉంది, ముఖ్యమంత్రి గారు అంగీకారం తెలిపారు. కాబట్టి ఇవన్నీ ప్లాన్స్, ఎస్టిమేట్స్ అన్నీ తయారు చేసుకొని అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తీసుకొని టెండర్ కాల్ ఫర్ చేసి ఈ పనులు చేపట్టవలసి వస్తుంది. కాబట్టి వీలైతే అక్టోబర్లో అంటే దసరా సందర్భంగా ఇక్కడ ఫౌండేషన్ వేసుకుంటే బాగుంటుంది, ఆ దిశగా నా ప్రయత్నం ఉంటుంది అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.